హాయ్ అండి, నమస్తే. Welcome to Siri Bommarillu. ఇక్కడ చూస్తున్నారు కదా, lotusplants అయితే ఎంత బాగున్నాయో. నేను లాంగ్ వీడియోస్ పెట్టక కూడా చాలా రోజులు అవుతుందండి. ఒకసారి మీకు చూపెడదామని ఈ చిన్న వీడియో. చూడండి, పింక్ కలర్ లోటస్ ఎంత బాగున్నాయో. మాకు దగ్గరలో ఉన్న ఆ ఊర్లో ఉన్న చెరువు అన్నమాట. ఇంకా అక్కడికి నేను పెద్ద ప్లాంట్స్ తీసుకొద్దామని ఏదో పెద్ద వచ్చేస్తాయి ఈజీగా అనుకున్నాను. ఎంత లాగినా వాటి లీవ్స్ మాత్రమే ఊడి వస్తున్నాయి కానీ పెద్ద మొక్కలు అయితే రావట్లేదు. చాలా లోతుగా ఉందండి. సో ఇలాంటివి తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చిన్న చిన్న మొక్కలైతే ఇలా పక్కకు గట్టు పైన చిన్న మొక్కలు బల్బుతోటి తీసుకున్నాను. ఇంకా ఓన్లీ రూట్స్ వచ్చిన మొక్కలు పెట్టినా కూడా నాటుకోలేదండి. లాస్ట్ టైం కూడా ఇలాగే కొన్ని మొక్కలు తీసుకొస్తే రూట్స్ కనిపించాయి కానీ కింద బల్బు ఆ ట్యూబర్ లేకపోతే మాత్రం మొక్క నాటుకోలేదు. సో ఈసారి ఆ ట్యూబర్తో సహా తీసుకొచ్చాను కానీ ఈసారి ఏం చేస్తాయో చూడాలి. ఆ పింక్ లోటస్లు చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఫ్లవర్స్ అయితే. కష్టపడి వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నాను. చిన్న చిన్న మొక్కలే తీసాను, చాలా లోతుగా ఉన్నాయన్నమాట. ఇంకెలాగో ఇవి లోతుగా ఉంటాయని చిన్న గుణపం ఉంటుంది కదా, అది బకెట్ తీసుకొని వెళ్ళాను అనమాట కార్లో. తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పెట్టేద్దాము, మళ్ళీ లేట్ చేస్తే అవి డ్రై అయిపోతాయి అని చెప్పేసి. ఈ కుండీలు అయితే మనం హోల్స్ చేసి మొక్కలు పెట్టుకుంటాం కదా, సో హోల్స్ చేయకుండానే నేను ఇందులోనైతే పెడదాము. కొంచెం పెరిగిన తర్వాత పెద్ద టబ్స్లో కానీ లేకపోతే సపరేట్గా నాకు lotusplants అయితే చాలా ఇష్టం అన్నమాట. వాటర్ లిల్లీస్, lotusplants అంటే. తర్వాత మళ్ళీ కట్టించుకుందాం సపరేట్గానే, ముందైతే ఈ చిన్న వాటిలో పెడదామని చెప్పేసి ఆవు పేడ తర్వాత బంకమట్టి వేసి అయితే వాటర్ కలిపి పెడదామని ఎత్తుతున్నాను. lotusplants నేను నర్సరీలో చూశాను. ఒక్కొక్క ప్లాంట్ 600 అలా చెప్పారు. అయినా తీసుకుందామని చూస్తే అస్సలు ప్లాంట్స్ హెల్తీగా లేవన్నమాట. లీవ్స్ అన్నీ డ్రై అయిపోయి ఉన్నాయి. లాస్ట్ టైం ఒక ప్లాంట్ అలాగే తీసుకొస్తే ఇంకా అది సర్వైవ్ అవ్వలేదు. ఈసారి ఇలా చెరువులో దొరికే మొక్కతో ట్రై చేద్దామని అయితే తీసుకొచ్చాను. చూద్దాం మరి ఇవి నాటుకుంటాయా, అసలు మొక్కలు బ్రతుకుతాయా, ఫ్లవర్స్ వస్తాయా చూద్దామని చెప్పేసి అయితే పెడుతున్నాను. ఇంకా వీటి కొరకే సపరేట్గా వెళ్ళానన్నమాట నేను. సీడ్స్ వేసినా వస్తున్నాయి మొక్కలు కానీ ఫ్లవర్స్ అయితే రావట్లేదండి. నేను 2-3 టైమ్స్ అయితే ట్రై చేశాను. ఇంక ఇలా ట్యూబర్తోనైతే తీసుకొచ్చాను కదా, నేను దేవుడికి దండం పెట్టుకుంటూ మరీ మొక్క నాటుకోవాలని పెట్టుకున్నాను అనమాట. ఇవి నాటుకొని ఫ్లవర్స్ వస్తే మాత్రం ఇంకా నేను ఈ మొక్కను అస్సలు పోనివ్వను. వీటి కొరకు సపరేట్గా చిన్నగా లోటస్ పాండే కట్టిపిద్దాము సిమెంట్తో అని అనుకుంటున్నాను. సో ఇవైతే పింక్ కలరు, ఇంకా వైట్ కూడా నాకు తెలిసిన దగ్గర ఉన్నాయి కానీ చాలా లోతుగా ఉన్నాయన్నమాట వాటరు. ఈ మొక్కలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నా హైట్ ఉంది ఒక్కొక్క లీఫ్, సో నేను అస్సలు డేర్ చేయలేదండి. పక్కకు గట్టు పైన ఉన్న మొక్కలు మాత్రమే తీసుకున్నాను. అవి ఏంటంటే పూడిక తీసిన మట్టిలో మొక్కలు ఉంటాయి. మనము అందులోకి దిగితే మాత్రం చాలా బురదగా ఉంటుంది. సో ఆ మడ్డులో దిగితే మాత్రం మనం మునిగిపోతామన్నమాట. అందుకని చెప్పేసి నాకు కామెంట్స్ కూడా పెడుతున్నారు, జాగ్రత్త అక్క మీరు ఇట్లా వాటర్ దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి. నేను చాలా జాగ్రత్తగా చూసి తీసుకున్నానండి మొక్కలు. మీరు అలా కామెంట్స్ పెట్టినందుకు చాలా thanks అండి. సో ఫైనల్గా అయితే మొక్కలు పెట్టాను. ఇవి నాటుకుని కొంచెం మనకు చిగుర్లు వచ్చినా చాలా హ్యాపీ. ఇంకా మొగ్గలు వస్తే మాత్రం నా ఆనందానికి అవధులు ఉండవు. నేను మళ్ళీ వీటి అప్డేట్ మీకు చూపిస్తాను. ఒకసారి చిన్నగా వీడియో చేద్దాము అని చెప్పి మొక్కలు పెట్టేటప్పుడు ఇలా వాటరు, ఆవు పేడ, తర్వాత బంకమట్టి కలిపి హోల్స్ లేని టబ్స్లో చిన్న వాటిలోనే పెట్టాను ఫస్ట్ అయితే. ఫైనల్గా ఇవి నాటుకున్నాక పెద్ద దానిలో కానీ లేకపోతే మనం సిమెంట్ పాట్స్లోకి షిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఇలా అయితే పెట్టాను. ఓకే అండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.